ఖాల అంజిర్ని ఇలా యౌమి యుబఅసూన్ ఖాల ఇన్నక మినల్ ముంజరీన్. శైతాన్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అన్నాడు, ఓ అల్లా, నాకు ప్రళయం దాకా ఒక అవకాశం అనేది ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, నువ్వు ప్రళయం దాకా అవకాశం పొందే వారిలో ఉంటావు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనేసాడు. శైతాన్ ఆదం అలైహిస్సలాం గారి ముందు సజ్దా చేయండి అని ఆజ్ఞ విన్న తర్వాత కూడా, లేదు, నేను అగ్నితో సృష్టించబడిన వాడిని, ఆదం అలైహిస్సలాం గారి కంటే గొప్పవాడిని, ఆదం అలైహిస్సలాం గారు మట్టితో సృష్టించబడ్డారు కదా, కాబట్టి నేను ఆయన ముందు సజ్దా చేయటం ఏమిటి అన్న అహంకారం చూపించాడు. అల్లాహ్ ముందు తూత్కరించబడ్డాడు. అయితే అల్లాహ్ యొక్క తూత్కారానికి, అల్లాహ్ యొక్క శాపానికి గురైన తర్వాత అతను ఏం చేయాలి? అల్లాహ్ దగ్గర క్షమాపణ వేడుకోవాలి. ఎందుకంటే ఆయన అల్లాహ్ కాబట్టి ఆ అల్లాహ్ ముందు క్షమాపణ వేడుకోవాలి. ఇది శైతానికి న్యాయమైనటువంటి విషయము. అల్లాహ్ యొక్క ఆజ్ఞను ధిక్కరించిన ఇబ్లీసు, అల్లాహ్ యొక్క తూత్కారానికి గురైన ఇబ్లీసు అల్లాహ్ ముందు మొరపెట్టుకున్న వెంటనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి అవకాశం అనేది ఇచ్చాడు. ఇబ్లీస్ యొక్క దువా విన్నవాడు, శైతాన్ యొక్క దువా విన్నవాడు. ఈరోజు ముస్లింలలో ఉన్నటువంటి చదువు లేనితనం కారణంగా అల్లాహ్ నేరుగా వింటాడో వినడో, మధ్యలో ఎవరో ఒకళ్ళ అవసరం ఉండే ఉంటుంది, పర్వాలేదు ఈ బాబాల్ని పీర్లను వలిన ఎవరినన్నా దువా చేస్తే వీళ్ళు సిఫారసు చేస్తారు అన్న ఒక గుడ్డి నమ్మకము సమాజంలో పెట్టుకున్నారు. మా దువా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేరుగా వింటాడో వినడో అన్న ఆలోచన కూడా పెట్టుకున్నారు. ఇదే షిరిక్ అంటే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్లీస్ మాట విన్నప్పుడు మన మాట వినడా? ఇబ్లీస్ కూడా పెద్ద తప్పే చేశాడు, మనం కూడా పెద్ద పెద్ద తప్పులే చేస్తున్నాము. కానీ ఇబ్లీస్ కావాలని అల్లాహ్ యొక్క ఆజ్ఞని తెలిసిన తర్వాత కూడా, ఇవన్నీ చూసిన తర్వాత కూడా తిరస్కరించాడు. అయినప్పటికీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు ఇబ్లీస్ తన నమ్మకాన్ని వదులుకోలేదు. అల్లాహ్ అనేవాడు నా సృష్టికర్త, అల్లాహ్ ముందే మొరపెట్టుకోవాలని అతనికి కూడా తెలుసు. మరి ఈ రోజు మన ముస్లింలకు ఏమైందో తెలియదు. జబ్బొస్తే, తుమ్మొస్తే, దగ్గొస్తే వెంటనే పై నుంచి కింద దాకా తాయెత్తులు, తావీదులు, దారాలతో నింపేసుకుంటారు. ఏ చిన్న కష్టం వచ్చినా కూడా దర్గాల చుట్టూ తిరిగేస్తున్నారు. మక్కా దాకా వెళ్ళి అక్కడ హజ్ ఉమ్రాలు చేసే వాళ్లలో కూడా కొంతమందిని చూసినప్పుడు తుమ్ములు జలుబులు రాగానే మాకు స్వస్థత లభిస్తే అజ్మీర్కు వస్తామని మొక్కుకుంటున్నారు. ఇంతకంటే దరిద్రం అంటూ ఏమీ లేదు. ఏదైనా జబ్బు వచ్చింది అంటే అరబ్బులు ముషరికులు, ఆనాటి అరబ్బు ముషరికులు ఏం చేసేవాళ్ళు? ఆపదల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మాకు స్వస్థత ఇవ్వాలా అని కేవలం అల్లాహ్నే ఆరాధించేవాళ్ళు. వాళ్ళు కనీసం బాధల్లో అయినా కూడా అల్లాహ్ ఒకే ఒక్కడని నమ్మేవాళ్ళు. ఆ బాధలు తీరాక షిర్క్ చేసేవాళ్ళు. కానీ ఈరోజు ముస్లింలు ప్రారంభంలోనే షిర్క్, మాకు కష్టం వచ్చిందంటే షిర్క్ చేసేస్తాము అన్నట్టుగా బతుకుతున్నారు. దీని నుంచి మనం జాగ్రత్త పడాలి. మొదటి నుంచి చివరి దాకా మనం మొత్తుకునే ఒకే ఒక్క మాట, మన జీవితంలో షిర్క్ దాని కోణాలు ఏ రూపంలో నుంచైనా రానే రాకూడదు. ఎందుకంటే ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. అల్లా షిరిక్ అనేది అస్సలు క్షమించడు, అది కాకుండా ఇంకేదన్నా ఉంటే క్షమిస్తాడేమో అని ఖురాన్ గ్రంథంలో వివరించాడు. కాబట్టి మనం షిరిక్ షిరిక్ అని ప్రతి చిన్న విషయానికి కూడా భయపడిపోతున్నాము. మరి ఇబ్లీస్ అల్లా ముందు పెట్టుకున్న మొరని అల్లా ముందు పెట్టుకున్న మొరని అల్లా వెంటనే స్వీకరించాడు. ఇబ్లీస్కి ప్రళయం దాకా అవకాశం అనేది ప్రసాదించాడు. మరి ఈరోజు ముస్లింలు ఇస్లాం ధర్మాన్ని ఇస్లాం తెలియక చదువు లేక వదిలేస్తున్నారు. మాజీ ముస్లింలుగా ఎక్స్ ముస్లింలుగా మిగిలిపోతున్నారు. మరి బయటికి వెళ్ళిన తర్వాత ఎలా బతుకుతారనేది వాళ్ల చేతుల్లోనే ఉంది. కానీ ఒక నమ్మకాన్ని ప్రశ్నించే అర్హత వారికి ఏమాత్రం లేనే లేదు. అల్లా ఒకే ఒక్కడన్న సిద్ధాంతము ఇది కాకుండా ఇంకేదన్నా నమ్ముతున్నాము అన్నట్లయితే అల్లా సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, లౌ కాన ఫీహిమా ఆలిహతున్ ఇల్లల్లాహు లఫసదతా. ఒకవేళ ఈ భూమి ఆకాశాలలో ఒకే ఒక్కడైన అల్లాహ్ కాకుండా ఇంకొకళ్ళు ఉన్నట్లయితే కనుక ఈ విశ్వము చిన్న భిన్నమైపోయేది, అరాచకాలకు గురయ్యేది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇదే వాస్తవం. ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు అంటే ఎవరొకళ్ళు తమ పెద్దరికాన్ని చూపించుకుంటారు. లేదు అలా చూపించలేదు అంటే రెండో వ్యక్తి కొంచెం బలహీనుడు కాబట్టి అతను మెత్తగా ఉన్నాడు, మెల్లగా ఉన్నాడు, బలం వచ్చిన వెంటనే ఎగురుతాడు. ఇది వాస్తవము. అలాగే ఇస్లాం వదిలేసిన తర్వాత ఇస్లాం యొక్క ఏ సాంప్రదాయాన్ని కూడా ప్రశ్నించే అర్హత ఎవరికి అంటే ఎవరికి లేనే లేదు. ఎందుకంటే ఇది మా ధర్మము, మీరు ఇది వద్దనుకుని బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు, మీరు కరెక్ట్ అని చెప్పడానికి మీ దగ్గర ఆధారాలు ఏమిటి? ఒకప్పుడు జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి చాలా తేడా ఉండనే ఉంటుంది. మరి ఇప్పుడు దాన్ని పట్టుకొని అప్పుడు అది ఎలా కరెక్ట్ అవుతుంది, ఇది ఎలా కరెక్ట్ అవుతుంది అంటే మీ దగ్గర బుర్ర తక్కువ, మీరు ఇస్లాంని ప్రశ్నించే స్థితిలో లేనే లేరు. ఇస్లాం వదిలేసిన వెంటనే వచ్చే ప్రశ్న, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆరు సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయితో ఆయిషా రజిల్లాహు తఆలా గారితో వివాహం ఎలా చేసుకుంటారని ప్రశ్నించారు. ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆమె ఆయిషా రజిల్లాహు తఆలా గారు తొమ్మిది సంవత్సరాల వయసులో మామగారింటికి వచ్చారు. మరి అలా వచ్చిన తర్వాత ఏనాడన్నా కూడా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పారా? పద్దెనిమిది సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అన్న మాట నోటితో వచ్చిందా? రాలేదు. అలాగే ఆయిషా రజిల్లాహు తఆలా గారి తండ్రి అబూబకర్ రజిల్లాహు తఆలా గారు ఆయన తన కూతురికి తొమ్మిది సంవత్సరాల వయసులో పంపిస్తున్నాను ఆయనకి తెలుసా తెలీదా? తెలుసు. ఆరు సంవత్సరాల వయసులో పెళ్లి చేస్తున్నానని ఆయనకి తెలుసా తెలీదా? తెలుసు. మరి అబూబకర్ రజిల్లాహు తఆలా గారు ఆయన సమాజంలో ఆయనకు ఉన్న గౌరవం ఏమిటి? మక్కా వదిలేసి మక్కాలో ఉన్న ఇబ్బందులు, ముషిరికులు పెట్టే బాధలు తట్టుకోలేక మదీనాకి వెళ్దామనుకున్న సమయంలో మదీనా నుంచి వస్తున్నటువంటి ఒక వ్యక్తి ముషిరికు కాఫిర్ అయినప్పటికీ కూడా ఏమన్నాడు?
అబూబకర్, మీలాంటి మనుషులు మక్కాని వదలటం కానీ లేదా మిమ్మల్ని మక్కా వాళ్ళు తీయటం కానీ ఈ రెండిట్లో ఏది జరగటానికి అనుమతి లేదు. మీలాంటి మంచి వ్యక్తులు మాలో ఉండాల్సిందే. మీలాంటి వారి కారణంగానే మాకు ఒక గౌరవం ఉంది, కనీస గౌరవం అనేది మనకు దక్కుతుంది. మీరే లేకపోతే మాకు గౌరవమే లేదు, కాబట్టి మిమ్మల్ని మేము బయటికి వెళ్ళనీయము అని ఒక ముష్రిక్, ఒక కాఫిర్ అని అన్నాడు. ఏంటి అంత అభిమానం చూపించే మనిషి అబూబకర్ రజియల్లాహు తఆలా గారు. అలాంటి మనిషి తన కూతురికి ఆరు సంవత్సరాల వయసులో వివాహము, తొమ్మిది సంవత్సరాల వయసులో ఇంకొక ఇంటికి పంపిస్తున్నానని తెలీదా? తెలుసు. అయినా కూడా సమాజము ఇటు నుంచి సమాజం ఏం చేస్తుంది? సమాజంలో ఎవరు ప్రశ్నించలేదా? ముష్రికులు కాఫిర్లు ఎప్పుడెప్పుడు ఈయన నిలదీద్దామా, ఎప్పుడెప్పుడు ఈయన్ని ప్రశ్నిద్దామని చూస్తున్నారే, వీళ్ళలో ఎవ్వరికీ అవకాశం లభించలేదా? ప్రశ్నించలేదు ఏంటి అంటే ఆ కాలం యొక్క వాతావరణంలో ఆరు సంవత్సరాల వయసున్న అమ్మాయికి పెళ్లి చేయటం పెద్ద విషయం ఏమీ కానే కాదు. పైగా ఈ రోజు ఆరు సంవత్సరాలకి ఆనాటి ఆరు సంవత్సరాలకి చాలా తేడా ఉంది. ఈ రోజు డిగ్రీ చదువుతున్న పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లల్లా కనిపిస్తున్నారు. కానీ ఒక ముప్పై సంవత్సరాలే ముప్పై సంవత్సరాల ముందున్న పిల్లలు పదో తరగతి పాస్ అయ్యారనగానే ఒక హీరోలాగా కనిపించేవారు, ఒక రౌడీలాగా బజార్లో కనిపిస్తూ ఉండేవారు. ఇదేంది ఒకే పిల్లోడు రెండిట్లాగంటే అంత పెద్దగా కనిపించేవాడు. మరి ఈరోజు డిగ్రీ పిల్లలు చిన్న చిన్న పిల్లలేంది, చిన్న చిన్న పిల్లల్లా కనిపించడం ఏమిటి అంటే వాతావరణము. ఈ రోజు వాతావరణాన్ని పద్నాలుగు వందల సంవత్సరాల ముందున్న వాతావరణంతో పోల్చకూడదు. అలాగే ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు తొమ్మిది సంవత్సరాల వయసు మామగారి ఇంటికి రావడం కారణంగా ఆమెకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చాయా అంటే అల్హమ్దులిల్లాహ్ ఏ ఒక్క సమస్య రానే రాలేదు. ఈ రోజు కూడా అసలు పెళ్లికి ఖచ్చితంగా ఇదే వయసు అని ఎవరు కూడా చెప్పనే చెప్పలేదు. ఇస్లాం ధర్మం మాత్రము అమ్మాయి పెద్దదై ఉండాలి, ఆమెకి వయసు వచ్చే ఉండాలి, ఆమె అత్తగారింటికి వెళ్ళే స్థితిలో ఉండాలి అని ఖరారు చేసింది. ఇస్లాం కాకుండా ఈ ప్రపంచంలో ఇంకేది మా దగ్గర ఖచ్చితమైన వయసు ఉంది అని చెబుతారో తీసుకురండి, చూసుకుందాము. ఈ వయసులోనే చేయాలని ఏదైతే వాదిస్తారో వాదన తీసుకురండి. ఇస్లాం యొక్క వాదన ఆమె పెద్దదై ఉండాలి, ఆమెకు బుర్ర వచ్చి ఉండాలి, ఆమెకు ఆలోచన జ్ఞానం ఉండాలి, పెళ్లి చేసుకునే అర్హత ఉంటే సరిపోతుంది. ఇవి ఆమె కావలసినటువంటి లక్షణాలు. కానీ ఇస్లాం వదిలేసిన తర్వాత ఇప్పుడు మీకు వయసు ఏమిటి, ఇప్పుడు మీకు సమయం ఏమిటి, ఇప్పుడు మీకు అసలు ఏ ఆధారంతో మీరు చెబుతున్నారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కాలాన్ని ప్రశ్నించే అర్హత ప్రపంచంలో అల్హమ్దులిల్లాహ్ ఎవ్వరికీ లేనే లేదు అనేది స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇబ్లీస్కున్న అవకాశము మానవులకు కూడా ఉంది. ఇబ్లీస్కి ఇవ్వబడినటువంటి అవకాశము ఈనాటి ఇస్లాం వదిలేసిన వాళ్ళకి కూడా ఉంది, ఇస్లాం తెలియని వాళ్ళకు కూడా ఉంది. అయితే ప్రళయం వచ్చిన తర్వాత ఇబ్లీస్ కూడా ఏ దువా చేసుకోలేడు. మరణించిన తర్వాత దువా చేసే అవకాశము ఈ రోజు ముస్లింలకు కూడా లేనే లేదు. ఇస్లాం వదిలేసిన తర్వాత ఇస్లాం మీద విమర్శలు చేసే వాళ్ళకి లేనే లేదు. కాబట్టి బతికున్న వాళ్ళు కనీసం ఆలోచించండి, ఇది ఇస్లాం, ఇది ఇస్లాంలో ఉన్నటువంటి విచక్షణ, దీనిని ప్రశ్నించే స్థాయిలో మీరు ఉన్నారా లేదా, మీ స్థాయి ఏంటని నిర్ధారించుకోండి. ఇది ఖుర్ఆన్ మనకు గుర్తు చేస్తుంది.